వికసిత్ భారత్ 2047 విజన్కు అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేశారని ఎం.పీ మాగుంట శ్రీనివాసులురెడ్డి అన్నారు. విభజనతో ఆర్థిక లోటులో ఉన్న రాష్ట్రాన్ని గుర్తించి అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల ప్రత్యేక సహాయంతో పాటు పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సహాయం అందించడం సంతోషదాయకమని అన్నారు. ప్రకాశం జిల్లాకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వడం హర్షించదగిన విషయమని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులకు మాగుంట కృతజ్ఞతలు తెలిపారు.
ఈ బడ్జెట్ అలొకేషన్ రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేది, ఇండస్ట్రియల్ కారిడార్స్ అనేది వైజాగ్ టు చెన్నై కారిడార్ ఉన్నాయి, బెంగళూరు టు కొత్త కృష్ణపట్నం టు బెంగళూరు ఉన్నాయి. అన్ని కారిడార్స్ అన్నీ కూడా ఉన్న పెండింగ్ అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని వారు ఇవ్వటం అనేది కూడా ఒక సంతోషకరమైన విషయము. ప్రధానమైనది ఏంటంటే బ్యాక్వర్డ్ రీజియన్ గ్రాంట్ అనేది ఎప్పటి నుంచో పెండింగ్లో జరుగుతూనే ఉంటాయి. అది అంటే ఆంధ్రప్రదేశ్లో ముందు ఉన్న 13 జిల్లాల్లో 7 జిల్లాలను ఎంపిక చేస్తున్నారు. ఇప్పుడు మరలా ఇంకొక 3 జిల్లాలను కూడా కలుపుకొని అందులో మాకు ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాను కూడా చేసినందుకు కూడా ముఖ్యంగా ఫస్ట్ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, అంటే బ్యాక్వర్డ్ రీజియన్ అనేది యాక్చువల్గా రేపు 24వ తారీఖు, జూన్ 24వ తారీఖు పార్లమెంట్లో క్వశ్చన్గా, మొదటి క్వశ్చన్గా నాది ఉన్నది అది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అనేది కూడా. ఎందుకేమిటంటే ప్రకాశం జిల్లాని ఎందుకు మీరు ఆస్పిరేషనల్ అంటే బ్యాక్వర్డ్ ఏరియాగా కూడా చేయలేదని పదే పదే అడుగుతూ వచ్చాం. ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్లోనే దాన్ని ప్రస్తావన చేయటం అంటే చాలా సంతోషపడుతున్నాను నేను. ప్రకాశం జిల్లాని పూర్తిగా మనం వెనుకబడిన ప్రాంతంగా కూడా డిక్లేర్ చేస్తే ఇంకా చాలా చాలా వసతులు కూడా ఏర్పడేదానికి కూడా వీలవుతుందని తెలుపుకుంటూ కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ అనేది